ఇప్పుడు ఏం నడుస్తుందంటే రైతుల హోరు ట్రాక్టర్ల జోరు అనేది అయితే నడుస్తుంది అన్నమాట. ఈ సీజన్లో అయితే ఇప్పుడు వర్షాకాలం అయితే స్టార్ట్ అయింది, కానీ వానలు అయితే ఒక్క వాన కూడా లేదు. కాకపోతే పారిన కొద్దీ పారినోళ్ళు అయితే దున్నించుకుంటారు. అయితే ఎప్పుడు లేనిది మాగానే అయితే డైలాగ్ చెప్పింది అనుకుంటారు, ఏం లేదు ఉత్తిగానే అట్లా చెప్పాలనిపించింది. అయితే చూడుల్లి దున్ను దున్నుతా అంటే మాత్రం ఈ కొంగలు అవి దున్నిన కాడ ఏరుకొని తినచ్చు కదా, అవి ట్రాక్టర్ ఏడ దున్నితే దాని వెనుకనే బుక్కుకుంటూ వస్తా అంటే ఏరుకొని తినుకుంటానైతే వస్తాయి. చూడుల్లి ఎట్లా వస్తాయి అవి మొత్తం ట్రాక్టర్ వెనుకనే. అది ఒకవేళ రూట్ వేటర్ కింద పడ్డదంటే బిడ్డ పానం పిడాతన పోతుంది అన్నమాట. అవగట్లా అందుకోసం అవి ఆడ వేరే కాడ దున్నే కాడ తినచ్చు కదా, అక్కడ దాని వెనుకనే వస్తాను, ఎక్కడున్నా కానీ దాని వెనకకే వస్తాను ట్రాక్టర్ వెనకకే. ఇంత ధైర్యంగా బాగానే వీడియో తీస్తుంది అనుకుంటాను, అదేం లేదు, అది మా ట్రాక్టర్ అయినా మా ఆయన, అందుకోసమే అంత ధైర్యంగానైతే నేను వీడియో తీయగలిగిన. వేరే ట్రాక్టర్ల దగ్గరనైతే నేను అట్లా తీయలేను, నాకు భయము. ఇది ఎట్లాగో మాదే కదా అన్న ధీమాతోనైతే నేను తీసేసిన. చూడులే అవి ఎక్కడున్నా కానీ మళ్ళీ అది ట్రాక్టర్ ఎక్కడ దున్నుతుందో దాని వెనకకి అయితే వస్తున్నాయి. ఎందుకో మరి వాటికి ఇక్కడ దున్నుతంటే ఇక్కడ పురుగులు ఎక్కువ వస్తున్నాయి ఏమో తెలియదు, కానీ వాటి వెనకకే వచ్చి అయితే మాత్రం మెత్తనే చూడుల్లి.